హైదరాబాద్లో చేనేత జౌళి శాఖ ఆధ్వర్యంలో జాతీయ చేనేత దినోత్సవం నిర్వహించారు. పీపుల్స్ ప్లాజా వద్ద ఈ నెల 16 వరకు వస్త్ర ప్రదర్శన, అమ్మకాలు కొనసాగనున్నాయి. చేనేత వస్త్ర ప్రదర్శనను మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రారంభించారు. ప్రపంచానికే చదువు నేర్పిన వృత్తే చేనేత కళ అన్న మంత్రి వృత్తిని కాపాడుకుంటూనే కీర్తి ప్రతిష్టలు పెంపొందించుకోవాలని పిలుపునిచ్చారు. చేనేత కార్మికుల బతుకు తెరువు కోసం రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్న మంత్రి చేనేత రంగంలో ప్రపంచంతో పోటీపడే మేలైన పద్ధతులను ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. స్కిల్ యూనివర్సిటీలో చేనేత రంగానికి ప్రత్యేక స్థానం ఉంటుందన్నారు. చేనేత కార్మికుల బీమా కోసం 6,000 కోట్ల చెక్కును ఎల్ఐసి అధికారులకు అందజేసిన మంత్రి కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డుతో 32 మంది చేనేత కళాకారులను సన్మానించారు.
కాబట్టి మన వృత్తిని కాపాడుకుంటూనే ఈ వృత్తికి ప్రపంచవ్యాప్తంగా కీర్తి ప్రతిష్టలు తీసుకురావటానికి ఇప్పుడున్నటువంటి పథకాలు, గత ప్రభుత్వంలో కొన్ని పథకాలు ప్రారంభించారు, ఎన్నికల ముందు కొన్ని ప్రారంభించారు, అవి అరాకొరాగా ఉన్నాయి. తప్పకుండా ఒక మంచి పథకాన్ని, శాశ్వత పథకాన్ని, వాళ్ళకి మేలైనటువంటి జీవితం ఇచ్చేదానికి తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కట్టుబడి ఉంది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. పైసల సమస్య కాదు, ఆ యొక్క నిర్వహించేటటువంటి బాధ్యత మీరు ఇటు ప్రభుత్వం సక్రమమైనటువంటి పద్ధతుల్లో ఆయా కార్మికులకు కావచ్చు, కళాకారులకు కావచ్చు, ఆ వృత్తిలో ఉన్నటువంటి ప్రతి తల్లికి, ప్రతి తండ్రికి చేయూతతో పాటు వాళ్ళ జీవితం సుఖమయంగా ఉండేటట్టుగా మన వృత్తి దేశ దేశాలు విస్తరించి మన రైతన్నల జీవితాల్లో వెలుగులు నింపేదానికి శైలజ గారు మీ పథకాలను అనుసంధానం చేసుకొని తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత మేము ఎంత చెల్లించాలో అంత మేము సిద్ధంగా ఇస్తాం. మీ కేంద్ర ప్రభుత్వం కూడా దానికి చేయూతనిచ్చి ప్రతి కళాకారుడికి ఈ యొక్క ప్రభుత్వ సహకారం అందాలి, ఆయన జీవితంలో వెలుగులు నింపాలి. ఆయన ఈ భారత పౌరుల యొక్క గౌరవాన్ని ఏ రకంగా నిలుపుతున్నాడో అంతకంటే మిన్నగా చేనేతనని నేతనని మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది.